emmanuel గారిది కూడా సేఫ్ నామినేషన్ లాగా అనిపిస్తుంది. సో క్యాప్టెన్సీ షిప్ అనేది నీకు అంత ఇంపార్టెంట్ కాదు, అంత ఇంపార్టెన్స్ ఇవ్వవు, ఒక టైంలో నువ్వు క్యాప్టెన్సీ షిప్ని త్యాగం చేశావు అని తనుజ గారు అనడం తనకి ఇష్టం లేదంట. అది జరిగిందే కాబట్టి చెప్పారు. సో మళ్ళీ నీ క్యాప్టెన్సీ ఇస్తే మళ్ళీ నువ్వు ఎక్కడ త్యాగం చేస్తావు, సో క్యాప్టెన్సీ షిప్కి నువ్వు అంత వాల్యూ ఇవ్వటం లేదని తన యొక్క ఆర్గ్యుమెంట్ చెప్పడంలో తప్పలేదు. So at the same time ఎందుకంటే మాటి మాటికి ఎప్పుడు నామినేషన్స్ వచ్చినా emmanuel గారు చాలా సేఫ్గా తనుజ గారు నామినేషన్ స్టార్ట్ చేశారు. ఫస్ట్లో కళ్యాణ్ గారిని రెచ్చగొట్టారు, నువ్వు నామినేట్ చేస్తే చూడాలని ఉందని. సో తర్వాత నుంచి emmanuel గారు కంటిన్యూస్గా నామినేట్ చేస్తూ ఉండటంతో మళ్ళీ నామినేట్ చేయడం, మళ్ళీ అయిపోయిన తర్వాత ఆర్గ్యుమెంట్లు జరుగుతాయి, తర్వాత మళ్ళీ ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది. సో అదే ఉద్దేశంతో తనుజ గారు రియాక్ట్ అయ్యారు అని అనిపిస్తుంది. మాటి మాటికి నామినేషన్స్ అనగానే నన్నే నామినేట్ చేస్తున్నావు, ఇంకెవరు లేరు హౌస్లో, నేను సెకండ్ టైం క్యాప్టెన్ కాకూడదా, మీరు ఒకసారి క్యాప్టెన్సీషిప్ని దానం చేశారు, రెండుసార్లు క్యాప్టెన్ అయ్యారు, సో నేను అవడంలో తప్పు ఏంటి, సో నన్ను ఎందుకు ఫస్ట్ రిమూవ్ చేస్తున్నావు అనగానే 6 మెంబర్స్ నామినేట్ చేశారు, 6 మెంబర్స్ నిన్ను నామినేట్ చేశారంటే నామినేషన్లో పెట్టారు అంటే సో మీ ఇద్దరి మధ్య వాళ్ళు ఉన్న బాండింగ్ వేరు. సో అందుకని తనుజ గారు హర్ట్ అవుతున్నారు అనేది అక్కడ తనుజ గారి యొక్క ఉద్దేశం.